Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. రోజులానే ఈ రోజు కూడా ఒక మంచి రెసిపీని, అది కూడా హెల్దీ రెసిపీని అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. మీ అందరికీ తెలిసిన రెసిపీయే, నా వేలో నేను ఎలా చేస్తాను అనేది మాత్రమే నేను చూపిస్తున్నానండి. కేవలం రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో ఈ రెసిపీని అయితే చేసుకోవచ్చు. అది కూడా హెల్దీ రెసిపీ అని చెప్పాను కదా. ఏం లేదండి, దీనికోసం నేను నాలుగు కొబ్బరికాయలు అయితే తీసుకున్నాను. ఇలా ముక్కలు ముక్కలుగా అయితే కట్ చేసేసుకున్నానండి. దీన్ని తురుముకుని కూడా మనం చేసుకోవచ్చు, కాకపోతే కొంచెం టైం పడుతుంది కాబట్టి నేను ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి మిక్సీ వేసేస్తున్నాను. ఆ మెత్తగా పేస్ట్ లాగా అయితే మనం చేసుకోకూడదు. ఇలా కొంచెం పొడి పొడిలాడేటట్లుగా పల్సించుకుంటూ చేసినట్లయితే ఇలా కొబ్బరి అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. దీన్ని ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుందాము. ఇలా తీసుకున్న కొబ్బరిని అంతటినీ కూడా ఇలా పొడి పొడిలాడేటట్లుగా మిక్సీ అయితే పట్టేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ కొబ్బరి ఎంతవరకు అంటే ఎంత వచ్చింది అనేది మెజర్ చేసేసుకుందాం. నేను చూపిస్తున్నాను కదండి, ఆ గిన్నెతోటి వచ్చేసరికి నాకు రెండు గిన్నెల వరకు కొబ్బరి అనేది వచ్చిందండి. మరి కొబ్బరి హెల్త్కి చాలా మంచిది కదా, పిల్లలకు కూడా చాలా హెల్దీ కాబట్టి మనం మామూలుగా కొబ్బరిని కూరల్లో లేదంటే ఏదైనా చిన్న చిన్న రెసిపీస్లో మనం పచ్చళ్ళను అట్లా చేసుకుంటూ ఉంటాం కదా. అలా కాకుండా చక్కగా పిల్లలకి స్నాక్కి ఇలా కొబ్బరి ఉండలు చేసి పెట్టండి, హెల్త్కి మంచిది, పిల్లలకు కూడా చాలా ఇష్టంగా కూడా తింటారండి. మరి చేసే వే కూడా సింపుల్ వేనే కదా. చూస్తున్నారు కదా, ఇలా రెండు కప్పుల వరకు నాకు కొబ్బరి అనేది వచ్చింది. సేమ్ అదే గిన్నెతోటి ఒక కప్పు వరకు నేను బెల్లాన్ని అయితే తీసుకున్నాను. మీరు స్వీట్ ఇష్టంగా తినేవాళ్ళు అనుకున్నట్లయితే కొద్దిగా బెల్లాన్ని కూడా మీరు క్వాంటిటీని పెంచుకోవచ్చు. ఈ గిన్నెలోకి వేసేసుకుని ఒక ఐదారు స్పూన్లు వరకు నేను వాటర్ని అయితే పోసేస్తున్నానండి. ఇది మనం మెల్ట్ చేసుకోవాలి కదా, తురుముకుని వేసుకుంటే ఇంకొంచెం త్వరగా అయిపోతుంది. కాకపోతే నాకు ఈ బెల్లం అనేది ఊరకనే మెల్ట్ అవుతుందండి, అందువల్ల నేను ఇలా పెద్ద పీసెస్గానే వేసేసాను. ఒక ఐదు నిమిషాలకి ఇది మెల్ట్ అయిపోతుంది కాబట్టి నేను కొబ్బరి అనేది వేయించేసేసుకుంటున్నాను. ఒక పాన్ అయితే తీసుకున్నానండి. ఒక రెండు స్పూన్లు నెయ్యి అనేది వేసుకున్నాను. ఇలా నేతిలో కొబ్బరిని వేయించుకుంటే లడ్డు అనేది అంటే కొబ్బరి ఉండ అనేది మంచి టేస్ట్తో అయితే వస్తుంది. నెయ్యి కూడా పిల్లలకి పెద్దవాళ్ళకైనా కూడా మంచిదే కదండి, హెల్దీ ఫ్యాటే కాబట్టి నెయ్యిని కూడా మన రెసిపీలో యాడ్ చేసుకున్నట్లు ఉంటుంది అన్న ఉద్దేశంతో నేను నెయ్యిలో ఇట్లా ఫ్రై చేస్తున్నాను. ఇలా ఫ్రై చేసుకోకుండా డైరెక్ట్గా ఇంకా సింపుల్గా చెప్పుకోవాలి అంటే మనం బెల్లం మంచిదే, ఏమి నలకలు ఉండవు అని మీకు అనిపించినట్లయితే బెల్లాన్ని ఈ కొబ్బరిని కూడా ఒకేసారి పాన్లో వేసేసి వే వేడి చేసేసుకోవచ్చండి. నేను నలకలు ఉండవు అయినా ఉంటాయేమో అన్న ఒక చిన్న డౌట్ అనేది మనసులో ఉన్నాక మనం దాన్ని శుభ్రంగా చేసుకోకుండా ఉండలేం కదా, అందువల్ల నేను ఇలా బెల్లాన్ని అయితే కరిగించుకుని ఫిల్టర్ అయితే చేసుకుంటున్నాను.
కొబ్బరి అనేది నేతిలో వేగిన తర్వాత ఇలా నేను తీసుకున్నటువంటి బెల్లం సిరప్ని ఇలా ఫిల్టర్ చేసేసుకుంటున్నానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, పెద్ద టైం అయితే ఏమీ పట్టదు. మ్యాక్సిమం ఒక ట్వంటీ మినిట్స్ అయితే నాకు టైం అనేది పట్టిందండి. మనం కోకోనట్ ఇవన్నీ కూడా తీసుకుని రెడీగా పెట్టుకుంటే ఈ రెసిపీని ఒక ట్వంటీ మినిట్స్లో అయితే చేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, ఇలా బెల్లాన్ని నేను కరిగించుకుని దాన్ని ఫిల్టర్ చేసేసుకున్నాను కదా. ఇప్పుడైతే ఈ కొబ్బరి బెల్లం రెండు బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఈ కొబ్బరి అనేది బెల్లం పాకంలో బాగా ఉడికితే కొబ్బరికి మంచిగా టేస్ట్ అనేది వస్తుందండి. స్వీట్గా ఉన్నటువంటి కొబ్బరి అయితే ఇంకా టేస్ట్గా కూడా ఉంటుంది. అంటే అన్ని కొబ్బరి కూడా అంటే చప్పచప్పగా ఉండేవి కూడా ఉంటాయి కదా, అలాంటప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకుని ఒక రెండు నిమిషాలు ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసేసి మగ్గనివ్వండి. మగ్గితే మూత పెట్టినందువలన కొబ్బరి అనేది బెల్లం పాకాన్ని బాగా అబ్జర్వ్ చేసుకుంటుందండి. కలర్ కూడా మీకు డిఫరెన్స్ అనేది తెలుస్తుంది, కొంచెం డార్క్ షేడ్ అనేది వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా ఉడుకు అనేది పట్టిందండి. మధ్య మధ్యలో మీరు చూస్తూ ఉంటే తుకతుక ఉడుకుతున్నట్లుగా మీకు కనిపిస్తుంది కదా. ఈ పాకం అనేది కొంచెం లిక్విడ్గా కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా డ్రై అయిపోవాలండి. అంటే పాకాన్ని కొబ్బరి అనేది బాగా పూర్తిగా అబ్జర్వ్ చేసుకోవాలి. అలా చేసుకుంటే కొబ్బరి ఉండలు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అది కూడా మనం నెయ్యి వేసాం కాబట్టి ఇంకా టేస్ట్గా ఉంటుంది. మీకు నెయ్యి ఇష్టం అని అనుకున్నట్లయితే ఈ ఈ పీరియడ్లో కొంచెం నెయ్యి అనేది కూడా వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, దగ్గర పడిందండి. ఇది రెడీ అయిందా లేదా అని మనం తెలుసుకోవాలి అంటే ఏం లేదండి. చూస్తున్నారు కదా, కంప్లీట్గా ఇందాకున్నటువంటి పలచదనం అయితే ఇప్పుడు లేదు, డ్రై అయిపోయింది. కొబ్బరి ఫ్రై అవుతుంది కదా, దీన్ని కొంచెం తీసుకుని మనం ఉండ చుట్టడానికి వీలుగా వచ్చింది అంటే మనకి రెసిపీ అనేది రెడీ అయిపోయినట్లేనండి. దీనికి పాకం పట్టుకుని ఓ హడావిడి చేయ పాకం అటు ఇటు అయిపోయిద్దేమో అని కంగారు పడాల్సిన అవసరం కూడా లేదు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఉండ అనేది వస్తుంది కాబట్టి నేను ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని బర్నర్ మీద నుంచి మామూలుగా విడిగా పెట్టేసేసుకుంటున్నానండి. ఎందుకంటే మళ్ళీ స్టవ్ అనేది హీట్ ఉంటుంది కదా, పాన ఆల్రెడీ వేడిగానే ఉంది కాబట్టి ఇంకా నేను స్టవ్ మీదే ఉంచితే ఇంకా మాడుతుందేమో అన్న ఉద్దేశంతో నేను తీసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. కంప్లీట్గా చల్లారాల్సిన అవసరం లేదు. మన చెయ్యి ఎంత వేడైతే పడుతుందో ఉండ చేసేటప్పుడు అంత వేడికి వచ్చే వరకు కొంచెం చల్లారనివ్వండి. పర్వాలేదు, మనం వేడి తా పట్టగలము అని అనుకున్నప్పుడు చక్కగా మనకి కావలసిన సైజులో ఉండలనేవి చేసుకోవటమేనండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, హెల్దీ రెసిపీ కాబట్టి మీరు కూడా ఇలా ట్రై చేయండి. కొబ్బరి ప్రతి వంటల్లో కూడా వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది కదా, అలానే కొబ్బరితోనే స్వీట్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇది అందరికీ తెలిసిన రెసిపీని, మన చిన్నప్పుడు మన అమ్మలు అమ్మమ్మలు చేసిన రెసిపీ ఏనండి, మనకి పెట్టి మనం తిన్న రెసిపీ ఏను. మరి మన పిల్లలకి కూడా అంతే హెల్దీ రెసిపీని పరిచయం చేయాలి కదండి. ఇష్టం లేకపోయినా ఒకటి రెండు సార్లు పిల్లలకి అలవాటు చేసినట్లయితే వాళ్ళే మళ్ళీ మళ్ళీ చేయమని వాళ్ళే అడుగుతారండి. మరి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. మరి ఇన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ అన్నింటినీ ఒకసారి చూడండి, మీకు నచ్చుతాయి.
చూస్తున్నారు కదండి, ఎంతో టేస్టీగా జ్యూసీగా ఉన్న ఈ కొబ్బరి ఉండలు అయితే రెడీ అయిపోయినాయండి. మరి వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ఈ వేలో అయితే చేసేసుకోవచ్చు. హెల్దీ రెసిపీ కాబట్టి మీరు తప్పకుండా ట్రై చేయండి. బయటే కనుక ఉంచినట్లయితే ఒక వన్ వీక్ వరకు ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే రెండు వారాలు నిల్వ కూడా ఉంటాయండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, రెసిపీని అయితే ట్రై చేయండి. రేపు మరో చక్కటి వీడియోని మీ ముందుకు తీసుకొస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching.